దేవుని సన్నిధికి వచ్చి ఆయనను స్తుతించుట, ప్రార్థించుట, ఆరాధించుట, ఆయనచ్చు వాక్యమును వినుట, దానిని హృదయములలో భద్రపరుచుకొనుట మీ ఆత్మీయ జీవితాలకు శ్రేష్టమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మే మనము కొద్ది వారం నుండి ప్రసంగి గ్రంథములో నుండి పదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని ధ్యానం చేశాం. గొయ్యి తవ్వువాడు గొయ్యి తవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టువానిని పాము కరుచును. తొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేద్దాం. ఇక్కడ రెండు భాగాలున్నాయి. రాళ్ళు దొర్లించువాడు వాటి చేత గాయమునందును, చెట్లు నరుకువాడు దాని వలన అపాయము తెచ్చుకొనును. దేవునికి స్తోత్రం. ఈ రెండు వచనాల్లో నాలుగు భాగాలు. గొయ్యి తవ్వేవాడు, కంచె కొట్టేవాడు, రాళ్ళు దొర్లించేవాడు, చెట్లు నరుకువాడు. మనము రెండు ధ్యానం చేసాం. మొదటగా కంచె కొట్టువానిని పాము కరచును అని. మొన్న ఒక ఆయన ఎవరో వచ్చారు, అయ్యా మీ వాక్యాలు వింటున్నాము, చూస్తున్నాము, యూట్యూబ్లో చూస్తున్నామని కంచె కొట్టువానిని పాము కరుచును అనే భాగాన్ని విన్నామండి అన్నారు. సరే, తరువాతి వారం గొయ్యి తవ్వువాడు దానిలో పడును, దానిని గురించి నేర్చుకున్నాం. పోయిన వారంలో నా శరీర బలహీనతను బట్టి మీకు వివరణ చేయలేదు. ఇప్పుడు రాళ్ళు దొర్లించువాడు వాటి చేత గాయమునందును. దా రాళ్ళు దొర్లించువాడు వాటి చేత గాయమునందును. దేవునికి స్తోత్రం. దీనిని గూర్చి వివరించాలంటే మరలా రెండు వారాలు పట్టేస్తుంది. రాళ్ళు దొర్లించుట, రాళ్ళు దొర్లించువారు. ముందు రాళ్లను గూర్చి ఒక చిన్న వివరణ. నాకు మరి మరుపు ఎక్కువైపోయినందువల్ల కొన్ని దాటేస్తున్నాను, అంచేత ముందుగా రాయి రాళ్ళు, రాయి రాళ్ళు, రాళ్ళు కట్టుబడు రాళ్ళు, భవనాలు మందిరాలు వాటిని నిర్మించి కట్టేటటువంటి రాళ్ళు ఉంటాయి.
రాళ్లలో రకాలు, మళ్ళీ దాంట్లో కూడా రకాలు ఉంటాయి, అది వివరించేటప్పుడు చెప్తాను. సరిహద్దు రాళ్ళు, సరిహద్దులు నియమమై నిర్ణయించబడిన పాతిన రాళ్ళు. పొలిమేర రాళ్ళు, ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయే, నా సొంతంగా వివరించినవి కాదు. రాళ్లలో, కట్టబడే రాళ్లలో గుడ్డి రాయి అంటారు కొన్నాడిని. గుడ్డి రాయి అది పనికిరాదు. కొవ్వు రాయి అంటారు, అది కట్టుబడికి పనికిరాదు. అంటే కట్టబడడానికి పనికొచ్చే రాళ్ళు వేరు, పనికి మాలిన రాళ్ళు వేరు. ఇందులో మరొకటి ఉంది, చెకుముకి రాయి. ఏ రాయి? చెకుముకు రాయి. ఇక మనం వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు మనం వినబడి ఆలోచించవలసిన రాళ్ళు దొర్లింపబడిన రాళ్ళు, దొర్లింపబడిన రాళ్ళు. ఈ లిస్టులో మరొక రాయి, కొన్ని రాళ్ళు ఉన్నాయి, విసరబడిన రాళ్ళు, విసరబడిన రాళ్ళు. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రాముఖ్యమైనవి మళ్ళీ రాసుకుంటుంటే రాసుకోండి. కట్టుబడి చేసే రాళ్ళు, కట్ట కట్టుబడి రాళ్ళు. రెండవది సరిహద్దు నియమించిన రాళ్ళు, సరిహద్దు రాళ్ళు. మూడవది పొలిమేర రాళ్ళు. పొలిమేర అంటే గ్రామానికి నియమించబడ్డ పొలిమేరలు ఉంటాయి, అక్కడ స్థాపిస్తారు వాటిని, పొలిమేర రాళ్ళు. నాలుగు చెకుముకి రాళ్ళు, చెకుముకి రాళ్ళు. వీటి పని ప్రత్యేకమైనది. మరి వీటన్నిటిలోనే భాగంగా దొర్లింపబడిన రాళ్ళు, విసరబడిన రాళ్ళు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అంటే నేను క్లుప్తంగా ముగించేయడం కోసం మీ క్లుప్తమైన వివరణలు ఇస్తున్నా. సమయం పన్నెండు ఇరవై అయిపోయింది. కట్టుబడి రాళ్ళు అంటే భవనం కట్టడానికి లేక మందిరం కట్టడానికి.
ఈ రాళ్లలో మలచబడిన రాళ్ళు, మలచబడని రాళ్ళు. జాగ్రత్త, మళ్ళీ కట్టబడే రాళ్లలో మలచబడని రాళ్ళు, మలచబడే రాళ్ళు. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని చదువుదాం. ఇరవైవ అధ్యాయము ఇరవై ఐదో వచనం మీకు దొరికిందా లేదా?
నీవు నాకు రాళ్లతో
నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయనప్పుడు మలిచిన రాళ్లతో దానిని కట్టకూడదు.
మలిచిన రాళ్లతో దానికి నీ పనిముట్టు
దానికి నీ పనిముట్టు తగలిచ్చిన ఎడల అది అపవిత్రమగును. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. గట్టిగా దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. బలిపీఠమును కట్టినప్పుడు దేవునికి బలియాగమును అర్పించడానికి బలిపీఠమును కట్టినప్పుడు అది రాళ్లతో కట్టేదైతే బలిపీఠం కూడా మట్టితో కట్టిన బలిపీఠం ఉంది, రాళ్లతో కట్టిన బలిపీఠం ఉంది. అబ్రహాము ప్రయాణములలో బలిపీఠాలు కడుతున్నాడు, ఇస్సాకు ప్రయాణాల్లో బలిపీఠాలు కడుతున్నాడు, యాకోబు ప్రయాణాల్లో బలిపీఠాలు కడుతున్నారు, ఇశ్రాయేలులు తిరుగు ప్రయాణములో బలిపీఠాలు కడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము ఆయా చోట్లలో అనేక చోట్ల బలిపీఠాలు కట్టాడు. మీకు ఇక్కడ ఒక ప్రశ్న వేస్తున్నాను. మనం చదివిన ఈ వాక్యములో నిర్గమకాండములో ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ఇచ్చిన ఆజ్ఞ, నీకు బలిపీ నాకు బలిపీఠం కట్టేటప్పుడు ఏ రాళ్లతో కట్టొద్దు అన్నాడు? మలిచిన రాళ్ళతో. నీ పనిముట్టు దానికి తగలకూడదు, నీ పనిముట్టు తగలకూడదు. ఈ బలిపీఠాన్ని, ఎలాంటి బలిపీఠాన్ని ఎవరు కట్టారో మీరు చెప్పగలిగితే వాళ్ళకి వంద రూపాయలు ఇస్తా. దీనికంటే ముందు పెత్తర్లలో మీకు తెలుసు, మీకు తెలుసు, మీకు తెలిసిందే, కొత్తగేం కాదు, మీకు తెలిసిందే. దాన్ని మీరు మనసు పెట్టలేదేమో. పెచ్చయ్య గారు మీరైనా, నర్సయ్య గారైనా, గాబ్రియల్ గారైనా, రాజు గారైనా, వెంకన్నయ్య అయినా, వెంకమ్మక్క నువ్వును, మలచని రాళ్లతో బలిపీఠమును సిద్ధము చేసి బలి అర్పించే కార్యక్రమను నిర్వహించినది ఎవరు? ఆ? ఆ, రైట్, అబ్రహాం. దేవుడు అన్నాడు, నీ ఒక్కడయ్యున్న కుమారుణ్ణి నాకు ఇవ్వు. మోరియా పర్వతం మీదకి వెళ్ళాడు. అక్కడ రాళ్ళు ఏమైనా చెక్కాడా? చెక్కలే. ఆ రాళ్ళన్నీ తెచ్చి అక్కడ పేర్చాడు. జాగ్రత్తగా గమనించండి. చెక్కబడని రాళ్ల మీద ఆయనకు బలిని అర్పణము చెయ్యాలి. దేవునికి స్తోత్రం. నీవును నీ బలిని చెక్కబడని దాని మీద అర్పణము చేయాలి. నీవు సజీవయాగముగా నిన్ను నీవు దేవునికి అర్పించుకొనాలి, అర్పించుకొనాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ అర్పణములు రెండు రకాలు కట్టడాలు. ఈ బలిపీఠం కట్టడానికి అర్పణము అర్పించడానికి మలచని రాళ్లతో కడితే మందిరము మాత్రం దేంతో కట్టబడాలో తెలుసా? మలచబడిన రాళ్లతో, మలచబడిన రాళ్లతో. అందరూ దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలిపీఠాన్ని కట్టడానికి మలచని రాళ్ళు తీసుకొస్తే ఆయన ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మాణం చేసేటప్పుడు అక్కడ కట్టేటప్పుడు కూడా అక్కడ రా ఏ శబ్దము సుత్తి పని శబ్దం వినబడకుండా రాళ్ళు ఎక్కడో చెక్కేసి పట్టుకొచ్చి అక్కడ పెట్టాలన్నాడు. రాళ్లే కావాలి ఆయనకి. ఏం కావాలి? రాళ్లతో నిర్మించిన బలిపీఠము, మందిరము. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. అంటే అపవిత్రమైనది ఆ రాయికి నీ, నీ వస్తువు దానికి తగిలితే ఆ రాయి ఏమవుతుంది? అపవిత్రమవుతుంది. అపవిత్రమైన తగలడం కాదు, నీ వస్తువు ఏదైనా నీ సొంత భావం, నీ సొంత ఆలోచన అక్కడ ఉంటే ఆ రాయి ఏమైపోతుంది? అపవిత్రం అయిపోతుంది. నీ బతికి కూడా అంతే.
నీవు ఎలాగు దహించబడాలి అంటే ఉన్నది ఉన్నట్టుగా దహనమైపోవాలి. ఆ రాయి కాల్చబడాలి. అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. చేతులెత్తి గట్టిగా స్తోత్రాలు చెల్లించండి. నేను అరవడమే కానీ మీరు అరవడంలే. బలి అర్పణము కొరకు నిర్మించే ఆ బలిపీఠం మాత్రం మలచని రాళ్ళు. దేవుడు నివసించే ఆయన సింహాసనం మీద కూర్చుని మన స్థుతులను విని మన ప్రార్థనలు ఆలకించి జవాబులివ్వడం కొరకు నిర్మించబడే మందిరము మాత్రము చక్కగా చెక్కినదై ఉండాలి ఆ రాళ్ళు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఎంతమంది రాతి కట్టు పని చూశారో? మా పెద్దమైతే తాపి మేస్త్రి కాబట్టి ఆయన చేశాడు. నర్సయ్య గారు వాళ్ళు చూశారు. ఆ తాపీ మేస్త్రి వెంకన్న అన్నయ్య కూడా వాళ్ళకి ఇంకా బాగా అనుభవం. అన్నయ్య గుడి కట్టిన వాళ్ళు నువ్వు ఉన్నావా అప్పుడు? పాత గుడి అర్థం అవ్వలేదా అన్నయ్య? లేవా? అప్పుడు చూశాను నేను, నా చిన్నప్పుడు చూశాను. మరి చిట్యాలోళ్ళు ఎవరో వచ్చారు, ఈ ఊర్లోనే ఉండేవారు, ఈ ఊరోళ్ళే అనుకుంటా. సుత్తి ఉలి తీసుకుని వచ్చేవారు ముందు. కడతారని చూస్తుంటే ఏంటి రాళ్ళు కొడుతున్నారు, ఇలా ఈ పని చేస్తున్నారు అనుకుంటే నాకు తెలదు. ఇప్పుడు మనం పాత భవనాలు చూసి చాలా సంతోషపడతాం. చూడండి, పాత బ్రిడ్జి ఉంది చూసారా,
రాళ్ళు కట్టుబడి
దాని రాళ్ళు ఎలా ఉంటాయి?
మళ్ళీ చిన్న రాళ్ళు
చాలా చక్కగా ఉంటాయి. వాటికి అవి వచ్చేసినాయా?
లేదండి,
కాదు. ఎంతమంది తాపీ మేస్త్రులు అక్కడ కూర్చుని వాటిని కోణాలన్నీ చేసి నాలుగు పలకలుగా చేశారు.
చెక్కుంటారు.
నాలుగు పలకలుగా చేశారు. ఎంతమంది, కొన్ని వేల మంది. మీకు ఒక విషయం చెప్పనా? మన ఆ బ్రిడ్ ధవళేశ్వరం బ్యారేజ్ కట్టేటప్పుడు పనికి ఆహారం పథకంలో కట్టారు. అప్పుడు ఈ ప్రాంతం అంతా కరువు విలయతాండవం చేసేది. వర్షాధారం జొన్న అయ్యే తప్ప ఇంకేముండేవి కాదు. భూములు అయితే ఉన్నాయి, నీళ్లు లేక పంటలు ఉండేవి కాదు. కనుక ఏం చేశారంటే కాటన్ ద్వారా ఆలోచించి అక్కడ పర్మిషన్లు తీసుకుని అన్నీ చేసి ఈ పని వాళ్ళకి కూలిగా బియ్యం అవి ఇచ్చేవారు, రేషన్. ఈ రేషన్ పద్ధతి బైబిల్లో ఎక్కడుందో చెప్పండి, తెలవదా? తెలిసిందాన్ని కూడా మర్చిపోతే ఇలాగే ఉంటుంది. చెప్పండి, వచ్చేస్తుంది. చెప్పండి, చెప్పండి. ఐగుప్తులో ఇశ్రాయేలీలకు ఏ రోజు భత్యం ఆ రోజు కావాలంటే వారు ఇటకలు చేసి కాల్చి ఆ ఇటకలు అప్పచెప్తే వారికి ఆ భత్యాలు ఇచ్చేవారు. భత్యాలంటే డబ్బులు కాదు, అప్పుడు డబ్బులు ఎవరికి అక్కర్లే, ఆహార పదార్థాలు, ధాన్యం, అవి గోధుమలో ఎవలో పిండో ఏదో. అందరం దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. మరి కాటన్ ద్వారా బియ్యం ఇచ్చాడు, ఏమిచ్చాడు? మీరు ఒకసారి ఆలోచించండి. ఆయన పెచ్చం కదా, తెలివైనడు కదా నువ్వు, చెప్పు ఏమిచ్చాడు? జొన్నలో, రాగులు, సజ్జలు అయ్యాయి. అప్పుడు ఎవరికి వరి ఆహారం తెలీదు, ఏమన్నా రాజులు భుజించేవారేమో. నా చిన్నప్పుడు నేను చాలాసార్లు జొన్నన్నం తిన్నా. వరి ఆహారం ఏదైనా తింటే బుడమన్నం తిన్నాం, బుడమన్నం. నాకు ఇంకా గుర్తు ఏంటంటే మా కమలక్క, బట్టు కమలక్క జొన్నన్నం బొడ్డు గిన్నెలు ఉండే అప్పుడు, ఆ బొడ్డు గిన్నెల్లో పెట్టుకొని మంచి అంటే గోంగూర పప్పు అది కలిపి తెచ్చు తెచ్చుకునేది. యమలక్క కూడా మందిరం కాడికి వచ్చి కూర్చుని తినేవారు వీళ్ళందరూ.
ఏం కూర అంటే ఏం కూర, ఎవరిదన్నా స్పెషల్ అంటే గోంగూర తామరకచ్చి, అది వాళ్ళ స్పెషల్ అనమాట. వేళ పూర్వకాలపు ఆహారాలు. ఇప్పుడు ఇప్పుడేంటి చెప్పండి? అప్పుడేమో బ్రతకడం కోసం తిన్నాం, ఇప్పుడేమో తినడం కోసం, తినడం కోసం కాదు, ఆరోగ్యం కోసం డాక్టర్ తినమంటున్నాడు.
ఇక్కడ తినటం కోసం బ్రతుకుతారు.
అప్పుడేమో అదే మన ఆహారం, ఇప్పుడేమో
ఆరోగ్యంగా ఉండటం కోసం అది తింటున్నారు.
డాక్టర్ తినమంటున్నాడు. ఇప్పుడు అందరూ ఏం తింటున్నారు?
చిరుధాన్యాలు తింటున్నారండి.
చిరుధాన్యాలు కాదు, ఇక చిరుధాన్యాలు డాక్టర్ తినమంటున్నాడు కానీ మొదలెట్టారు.
ఆ,
సోనా మసూరి తేలేకపోతే అసలు నాకు అరగదు, నేను తిన్నా అసలు ఎంత పడాయో మళ్ళీ. మసూరా, మసూరి కూడా రాలేదు, సోనా మసూరే అయిపో పడాయి. ఆ సోనా మసూరి ఏం తెచ్చిపెట్టిందంటే షుగరు, కీళ్ళు నొప్పులు, నడువు నొప్పులు, ఇరవై నాలుగు గంటలు తీపులు తీయడానికి కారణం ఏంటంటే ఏ బియ్యం?
ఆ బియ్యం.
ఆ బియ్యమే. దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెల్లించండి. ఆ పనులు పెట్టినప్పుడు మొన్న ఒక వీడియో చూశాను నేను. ఆ ధవళేశ్వరం మన ఏంటి రాజు రాజబోలు ఉంది కదా, ఈ బొమ్మూరు, ఆ బొమ్మూరు దగ్గర కాటన్ దొర గారి బంగ్లా ఒకటి ఉంది. రాళ్ళు అన్నీ అక్కడ చెక్కేవారట, రాళ్ళన్నీ అక్కడ చెక్కేవారు.